వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల బాగోగులు చూసుకోవాల్సిన కొడుకులు వారి బాధ్యతలను మరచి వృద్ధురాలైన తల్లిని ఇంట్లో నుండి గెంటేసిన ఘటన మానకొండూరు మండలం వెల్ది గ్రామంలో చోటు చేసుకుంది. వెల్ది గ్రామానికి చెందిన వడ్లూరి మల్లమ్మ అనే వృద్ధురాలిని తన ఇద్దరు కొడుకులు ఇంట్లో నుండి గెంటేశారు. గ్రామస్తుల సమాచారంతో మానకొండూరు సీఐ గడ్డం సదన్ కుమార్ వెల్ది గ్రామంలోని వృద్ధురాలి ఇంటి వద్దకు వెళ్లి జరిగిన ఘటనపై వివరాలు తెలుసుకున్నారు. పోలీసులను చూసిన ఆ వృద్ధురాలు గుండెలు పగిలేలా ఏడుస్తూ తన ఇద్దరు కుమారులు బుక్కడు బువ్వ పెట్టడం లేదు సార్ అంటూ బాధ చెప్పుకుంది. గత కొద్ది రోజులుగా ఇంటి బయటనే జీవిస్తున్నానని తెలిపింది. తన భర్త కనకయ్య విశ్రాంతి ఉద్యోగి అని ఏడాది క్రితం మృతి చెందగా అప్పటి నుండి ఇద్దరు కుమారులు నెలవారీ వంతులుగా పోషించారని, గత కొన్ని రోజులుగా తిండి పెట్టకుండా తాను కష్టపడి కట్టిన ఇంటిలో నుండి వెళ్లగొట్టారంటూ ఆ వృద్ధురాలైతే ఆవేదన వ్యక్తం చేసింది. తన భర్త సంపాదించిన భూమి, ఇల్లును ఇద్దరు కుమారులకు సమానంగా పంచానని సీఐకి వివరించింది ఆమె. ఆరు బయట ఉన్న వృద్ధురాలని మానకొండూరు సీఐ గడ్డం సదన్ కుమార్ ఇంట్లోకి తీసుకువెళ్లి భరోసా కల్పించారు. వృద్ధురాలికి ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తానని సీఐ హామీ ఇచ్చారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తల్లిదండ్రుల బాగోగులు చూసుకుని పిల్లలపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిని అనుభవించే హక్కు వారికే ఉంటుందని తెలిపారు. వృద్ధురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇద్దరు కుమారులపై కేసు నమోదు చేసినట్లు సీఐ తెలియజేశారు.